హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana state public service commission అయినటువంటి టీఎస్పిఎస్సి నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే అప్డేట్ వచ్చేసి మనకు ఒక వెబ్ నోట్ ద్వారా రావడం జరిగింది. ఏడబ్ల్యూ సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి ఎయిటీన్త్ రోజు అయితే జరగనుంది. ఇక వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాగానే ఇక వాటికి సంబంధించిన ఎక్సర్సైజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్ సంబంధించి వి- ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వెబ్ నోట్ ఒకసారి క్లియర్గా చూద్దాం మనమైతే. ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి Assistant Executive Engineer in various engineering services సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. It is to inform the candidates who have been shortlisted in the certificate verification for the above posts to exercise their web options. The candidate should show the uh, most care while exercising uh, exi- <coughs> exercising web options in commission website uh, h t t p s slash w w w dot tspsc dot gov dot in. Uh, as these web options will be considered for final selection. In this regard, the candidates are directed to use this facility from sixteen three two thousand twenty-four నుంచి ట్వంటీ త్రీ వరకు అయితే మీరైతే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఏవైతే ఏడబ్ల్యూకి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీరు ఆ పోస్టులను బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాల్సింది. ఆ, ఇక్కడ వెబ్ నోట్ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి టీఎస్పీఎస్సీ నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and జై హింద్.